ఏపీలో 2000 కోట్ల రుణాలు సేకరించనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రోజు రోజుకు రుణాలు సేకరిస్తూ ఉంది. అటు ఉద్యోగ పెన్షనర్లకు మాత్రం ఉపయోగం లేదు. ఎన్ని రుణాలు సేకరిస్తే ఏం లాభం? ఉద్యోగులకు ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిలు ఇస్తున్నారా? ఉద్యోగులకు ఇవ్వాల్సిన పిఆర్సీకి సంబంధించి పాత బకాయిలు కూడా చెల్లిస్తున్నారా? ఏదీ కూడా లేదు. వరుసగా రుణాలు సేకరిస్తున్న ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం నిన్న 2000 కోట్ల రుణం, మొన్న 2000 కోట్ల రుణం తీసుకుంది. రిజర్వ్ బ్యాంకు నిర్వహించిన సెక్యూరిటీల వేలంలో పాల్గొని ఈ అప్పులను సమీకరించింది. 1000 కోట్లు 17 ఏళ్ల కాలపరిమితితో తిరిగి ఇచ్చేలా 7.40% వడ్డీకి, మరో 1000 కోట్లు 20 ఏళ్ల కాలపరిమితితో 7.38% వడ్డీకి తీసుకుంది. ఈ నిధులు మనకి ఖజానాకైతే చేరుకున్నాయి. ఖజానాకైతే చేరుకోవడం అయితే చేరుకున్నాయి. కానీ సో ఎటు కూడా ఇవి ఏట్లకు ఉపయోగిస్తారో కూడా తెలియని పరిస్థితి అనమాట. ఉద్యోగులు ఎప్పటి నుంచో పెండింగ్ బకాయిలకు సంబంధించి కనీసం డిఎల్ అయితే అడుగుతూ ఉన్నారు. వాటికి సంబంధించి మోక్షం అయితే ఎక్కడ కనిపించట్లేదు. సో మరి ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.